Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రభుత్వం చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ మండల అభివృద్ధి కార్యాలయం వద్ద సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ పాల్గొన్నారు. ముందుగా స్వచ్ఛ కార్యక్రమంపై ప్రతిజ్ఞ చేశారు. అనంతరం మండల కార్యాలయం నుండి సైకిల్పై ర్యాలీగా తరలి వెళ్లారు.
కాకినాడ రూరల్ నియోజక తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ముందుగా అందరం కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి ఈ నెలలో జరిగేటటువంటి థీమ్ ఏంటంటే క్లీన్ ఎయిర్, మనం పీల్చే గాలి. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సభాధ్యక్షులు పాండురంగ గారికి, అట్లాగే ఎంపీపీ గారు అనంతలక్ష్మి తిరుపతి గారికి, ఎంపీడీ వారికి, డిప్యూటీ ఎంపీడీ వారికి, నాతోటి కూటమి సభ్యులు, అలాగే సచివాలయాల సిబ్బంది, ఎంపీడీ ఆఫీస్ సిబ్బందికి, పత్రికా మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. స్వచ్ఛాంధ్ర అన్నది మాటల్లో కాకుండా చేతల్లో చేయాలనేటువంటి ప్రధానమైన ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఇవాళ దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ప్రతి మూడో శనివారం కూడా, మూడో శనివారం కదా, మూడో శనివారం కూడా దీన్ని ఓపెన్ ఫైర్ బర్నింగ్ ఆపాల, అలాగే సౌర విద్యుత్తు రూపంలో వెళ్ళాలి, లేదా ఈ ఫ్యాన్స్ అదే విద్యుత్ అది సోలార్ సోలార్ విద్యుత్ ద్వారా. అట్లాగే సైక్లింగ్ నేను అనేక కంట్రీస్లో నేను చూశాను, అలాగే టీవీలో కూడా చూశాను చాలా చోట్ల. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు మూడు నాలుగు కిలోమీటర్ల రేడియస్లో ఏ కార్యక్రమం ఉన్నా సైకిల్ సైకిల్ మీద వెళ్తారు. అది ఒకటి పర్యావరణానికి పనికి వస్తుంది, రెండు మన ఆరోగ్యానికి పనికి వస్తుంది. ఆ రెండు అంశాల మీద చాలా ప్రధానమైన దృష్టి ఎంతో కాలం క్రితమే చాలా దేశాల్లో అమల్లో ఉన్నది. ఈ సైకిల్స్కి మీకు గుర్తుందో లేదో, మన స్మార్ట్ సిటీ చేసిన కొత్తలో సైకిల్ స్టాండ్లు కూడా పెట్టారు. స్మార్ట్ సిటీస్లో ప్రతి చోట సైకిల్ స్టాండ్, ఎక్కడ వెళ్తే అక్కడ ఫ్రీ పార్కింగ్ చేసుకుని లాక్ చేసుకోవడానికి ఇలా సైకిల్ ట్రాక్ కూడా పెట్టారు. అంటే గవర్నమెంట్ చేయడానికి ముందుకు వస్తూ ఉంది అనేక కార్యక్రమాల్లో. తర్వాత గవర్నమెంట్లు మారిపోతూ ఉన్నప్పుడు అటువంటి వాటిని తీసి సింపుల్గా పక్కన పారేస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వం అయినా ఒక విధానం మొదలుపెట్టిన తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ విధానాన్ని కంటిన్యూ చేస్తేనే, ఫర్ ఎగ్జాంపుల్ మన అమరావతి, మన అమరావతిని ఎంతో ఖర్చు చేసి చంద్రబాబు నాయుడు గారు ఆవేళ ముందుకు తీసుకెళ్తే దాన్ని తీసుకెళ్ళి పక్కన పారేస్తారు. వాళ్ళే చెప్పారు మూడు క్యాపిటల్స్ అన్నారు. మూడు క్యాపిటల్స్ అది అమరావతి కూడా ఒకటే కదా, దాన్ని ఆఫీస్ బిల్డింగ్లు ఎందుకు ఆపేయాలి? అట్లాగా అలా జరగకూడదు. ఇవాళ మన ఆరోగ్యం బాగుండాలంటే సైక్లింగ్. అలాగే కాకినాడ లాంటి సిటీస్కి ఇంకొక సమస్య కూడా ఉంది. పర్యావరణ పరిరక్షణలో ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్లో ఇండస్ట్రీస్ అవసరం మనకు ఎంతైనా ఉంది. మన వాళ్ళందరికీ ఉద్యోగాలకు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కానీ అవసరం. కానీ దాంతోపాటు మన ఆరోగ్యం కూడా చూసుకోవాల్సింది. ఖచ్చితంగా నేను ఎంపీడీఓ ఎంపీడీఓ గారికి చెప్తా ఉన్నాను, నెక్స్ట్ వీక్ కానీ పై వచ్చి వారు కానీ ఎప్పుడైతే పెడతారో మీరు మళ్ళీ ఈసారి ఇండస్ట్రీస్ ప్రతినిధులు కూడా రమ్మని చెప్పి, పొల్యూషన్ ఏ స్థాయిలో ఎక్కడుంది, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాటిని కూడా రమ్మని, ఏదో మనం ఏదో ఫోటోలకో దేనికో పరిమితం అయిపోయి ఒకరోజు చేసి నాలుగు ముక్కలు మాట్లాడేసి వెళ్ళిపోవడం కాకుండా మనం చేపట్టినటువంటి కార్యక్రమాన్ని దాన్ని పూర్తి స్థాయిలో చేయాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టుకుని మనకు ఫిఫ్టీ పర్సెంట్ పొల్యూషన్ మనం తెచ్చుకున్నదైతే ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఆ ఇండస్ట్రియల్ బెల్ట్ ద్వారా వస్తున్నటువంటి పొల్యూషన్. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా మనం జాగ్రత్తలు తీసుకుని తగ్గించుకోగలిగితే ఇక్కడ కూడా సైక్లింగ్ అన్నది అంటే ఇప్పుడు జన సైనికుల ఇంట్లోకి మోటార్ సైకిల్ అంటే ఈ మోటార్ సైకిల్ వచ్చేస్తాయి, సైకిల్ అంటే ముప్పై సైకిళ్ళు వచ్చాయి. అంటే ఆ పరిస్థితి ఎంతదాకా వచ్చిందో ఆలోచించండి. అది నేనేం చెప్పానంటే నిన్న మన కాయగూరలు అమ్ముకునే వాళ్ళు మన వాళ్ళు అంతా మన అందరూ మన సర్పర్ ఏరియాలో ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళందరినీ సైకిల్ తీసుకురమ్మని వెళ్దామంటే వాళ్ళు మోటార్ సైకిల్ మీద అమ్ముతున్నారండి అన్నారు. అంటే దీన్ని మనం మార్చుకోవాలి, దీన్ని విధానం తక్కువ తక్కువ డిస్టెన్స్కి మనం ఖచ్చితంగా సైకిల్ మీద వెళ్ళేటట్టు చేసుకుంటూ ఉంటే పర్యావరణం ఖచ్చితంగా మన సగం కంట్రోల్ చేయొచ్చు, మన సగం ఇండస్ట్రీస్ కూడా అడిగి. అలాగే సోలార్ విద్యుత్ ప్రతి ఇంటికి గవర్నమెంటే ముందుకు వచ్చి చేస్తూ ఉంది. మీ కరెంట్ బిల్లే తగ్గుతుంది. కరెంటు బిల్లు తగ్గితే మీరు అనేక స్కీములకి అర్హులు అవుతారు కూడా. అది కూడా చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సోలార్ని అంత సింపుల్గా తీసుకోవద్దు. సోలార్ కూడా ప్రతి చోట గవర్నమెంట్ సాయం చేస్తుంది. మీ ఇళ్ళ మీద పెట్టుకోండి, పెట్టుకుంటే మీ కరెంట్ బిల్లు తగ్గితే మీలో చాలామంది ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్కీములకి అర్హుల కింద వస్తారని చెప్పి చెప్తూ ఇంత చక్కని కార్యక్రమం డిజైన్ చేసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మన ఎండి ఆఫీసు మన ఎండి వారికి, ఎంపీపీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగవలసిందిగా కోరుతున్నాను.